Hi friends, welcome back to our channel. Adarsha school టీచర్ల పదోన్నతులకు మార్గం సులువైపోయింది. ఇదేదైతే మన మోడల్ స్కూల్ని ఆదర్శ స్కూల్స్ అని కూడా అంటారు. ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం. ఖాళీల భర్తీకి కూడా, అంటే దీంట్లో ఎన్ని ఖాళీలు ఈ ఆదర్శ పాఠశాలలో మరి టీచర్ పోస్టులు ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది కూడా మనం ఈరోజు చూద్దాము. ఇది ఈరోజు మనకు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చిన ఉద్యోగ అప్డేట్ అండ్ ఉద్యోగ సమాచారం. మూడు వందల పదిహేడు జీవో అమలుకు అనుమతిస్తూ హైకోర్టు తీర్పు. రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై నాలుగు ఆదర్శ పాఠశాలలో ఉపాధ్యాయుల పదోన్నతులు కల్పించడానికి అవరోధం తొలగిపోయింది. అంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూట తొంభై నాలుగు ఆదర్శ పాఠశాలలు ఉన్నాయి. దాంట్లో ఉపాధ్యాయుల పదోన్నతులు కల్పించడానికి అవరోధంగా ఏదున్నది, మూడు వందల పదిహేడు జీవో ఉండే. అంతేకాదు వాటిలో పెద్ద సంఖ్యలో ఖాళీల ఖాళీల పోస్టులను సైతం వాటి భర్తీ చేసుకోవచ్చు. ఈ మేరకు ఆయా పాఠశాలలో మూడు వందల పదిహేడు జీవో అమలు చేసుకోవచ్చునని, కాకపోతే పిటిషన్ దాఖలు చేసిన ఇద్దరు ఉపాధ్యాయులు మినహాయించాలని ఆదేశిస్తూ పిటిషన్ దాఖలు చేసిన ఇద్దరు ఉపాధ్యాయులను మినహాయించాలని ఆదేశిస్తూ మంగళవారం హైకోర్టు తీర్పు వెలువరించింది. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూళ్లలోని ఉపాధ్యాయులను మూడు వందల పదిహేడు జీవో ప్రకారం ఆయా జిల్లాలకు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు జారీ చేసింది. దానిపై ఇద్దరు టీచర్లు ఆ ఉత్తర్వులను అమలు చేయరాదంటూ హైకోర్టును ఆశ్రయించడంతో అప్పట్లోనే స్టే ఇచ్చింది. గత ఆదేశాలు సవరిస్తూ మూడు వందల పదిహేడు జీవోను అమలు చేసుకోవచ్చని తాజాగా తీర్పునిచ్చింది. ఈ తీర్పును అనుసరించి zonal, multi zonal, zonal multi zonal, ఇక్కడ చూడండి జోనల్ పోస్టులు, మల్టీ జోనల్ పోస్టులు మన గురుకుల లెక్క అన్నమాట. జోనల్ మల్టీ జోనల్లో పదోన్నతులతో పాటు నూతన నియామకాలు చేపట్టడానికి మార్గం సుగమమైంది. రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల పదమూడు పద్నాలుగులో ఈ ఉపాధ్యాయులు నియమితులు కాగా అప్పటి నుంచి బదిలీ పదోన్నతులు లేవు. మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం వెయ్యి నలభై ఏడు మొత్తం వెయ్యి నలభై ఏడు మొత్తం ఎన్ని ఉన్నాయి? మొత్తం వెయ్యి నలభై ఏడు పోస్టుల్లో ప్రిన్సిపల్ ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్ల పోస్టులు అండ్ ప్రిన్సిపల్ల పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. తక్షణమే పదోన్నతుల కల్పనకు వినతులు, తక్షణమే పదోన్నతుల కల్పనకు వినతులు, తక్షణమే పదోన్నతుల పదోన్నతుల కల్పనకు వినతులు. మూడు వందల పదిహేడు జీవోకు సంబంధించి కేసు పరిష్కారమైనందున వెంటనే పదోన్నతుల ప్రక్రియను చేపట్టాలని ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయ సంఘాలు నేతలు భూతం యాకమల్లు జగదీష్ వేరువేరు ప్రకటనలో కోరారు. బదిలీ కేసుపై తీర్పు హైకోర్టులో రిజర్వ్డ్ అయి ఉందని, దాన్ని ప్రభుత్వం చొరవ చూపాలని, బదిలీ ప్రక్రియలు కూడా చేపట్టాలని విజ్ఞప్తి చేసినారు. ఇదంతా కిందిది మనకు అవసరం లేదు. ఇక్కడ చూసినట్టయితే మనకు తెలంగాణ రాష్ట్రంలో మనకు ఆదర్శ పాఠశాలల్లో వెయ్యి పదిహేడు ప్రిన్సిపాళ్ళు, అదేవిధంగా ఉపాధ్యాయ పోస్టుల ఖాళీలు మనకు ఉన్నాయి. వీటిని కూడా జాబ్ క్యాలెండర్లో వీటిని కూడా మనకి ఎలాగా ఎలా చూపిస్తారంటే జాబ్ క్యాలెండర్లో ఖచ్చితంగా వీటిని తీసుకొస్తారు. జాబ్ క్యాలెండర్లో తీసుకొస్తే ఈ వెయ్యి నలభై ఏడు పోస్టులకు అవకాశాలు మెండుగుంటాయి. ఈ వెయ్యి నలభై ఏడు పోస్టుల వల్ల మరి జోన్ వైజ్ మన గురుకుల లేక జోన్లు మల్టీ జోన్ వైజ్గా ఉంటాయంట. ఆ విధంగా మరి వాళ్ళు నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదులో ఇవ్వబోతున్నారు. మనకు రెండు వేల ఇరవై ఐదులో మరి ఒక డిఎస్సి ఉంటుంది ఆరు వేలతోని. అదేవిధంగా మనకు జేఎల్ డిఎల్ ఉంటుంది డిఎల్ ఉంటుంది. అదేవిధంగా ఆదర్శ ఉపాధ్యాయులు కూడా మనకు నోటిఫికేషన్ అనేది రాబోతుంది. ఇది మంచి అవకాశము. ఎవరైనా దీనికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే ఇప్పటి నుంచే లాంగ్ టర్మ్ ప్రిపేర్ కండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much. Like, comment చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.